వైఎస్ జగన్ పేరు ఇప్పుడు ap ప్రజల్లో గుండె చప్పుడుగా మారింది. చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్తో సహా టీడీపీ నాయకులు అవినీతి ఎండగడుతూ, ప్రత్యేక హోదాపై అలుపెరగని పోరాటం చేస్తూ, ప్రజల సమస్యల కోసం టీడీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రతిపక్ష వైసీపీ అధ్యక్షుడు జగన్ ప్రజల్లో ఆదరణ పెరిగిందని, ముఖ్యంగా ప్రత్యేక హోదాపై పోరాడుతున్న యువ నాయకుడు జగన్ పట్ల యువతలో ఎంతో క్రేజ్ పెరిగిపోయిందని, మరో రెండేళ్లలో రానున్న ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడం, జగన్ సీఎం అవ్వడం ఖాయమని విశ్వసిస్తున్నారు. ఆయన అభిమానులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరింత ఆనందానికి ఇచ్చే వార్త ఒకటి నేషనల్ మీడియాలో వెల్లడించారు. ఏపీలో అత్యధిక నెటిజన్ల ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించే సెర్చ్ చేశారని గూగుల్ ట్రెండ్స్ తేల్చి చెప్పాయి. రాష్ట్రంలోనే ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో గూగుల్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయని పరిశీలించగా వైఎస్ జగన్ గురించే అత్యధిక నెటిజన్లు సెర్చ్ చేసినట్లు తెలిసింది. జాతీయ మీడియాలో కథనాలు ప్రచురించి గడిచిన తొంభై రోజుల్లో గూగుల్ ట్రెండ్స్ సమాచారాన్ని సేకరించి వాటి సగటును చూడగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ, ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సమానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపులారిటీ పెరిగినట్లు గూగుల్ తెలిపింది. మరోవైపు ap ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి నెటిజన్లు ఏమాత్రం పట్టించుకోవడం లేదని గూగుల్ ప్రకటించింది. మోదీ గురించి సెర్చ్ చేసిన వారిలో సగం మంది, కేజ్రీవాల్ గురించి సెర్చ్ చేసిన వారిలో మూడింట రెండో వంతు మంది ap నుంచి జగన్ కోసం సెర్చ్ చేసిన వారు గూగుల్ ట్రెండ్స్ చెప్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ ఫేస్బుక్ పేజీ పది నెలల్లో మూడు లక్షలకు పైగా లైకులు వచ్చాయి. ఈ విషయాన్ని పార్టీ ఒక ప్రకటనలో తెలిపింది. గూగుల్ సెర్చ్లో జగన్, ప్రధాని మోదీ, అరవింద్ కేజ్రీవాల్ పోటీ పడినట్లు టాప్ ప్లేస్లో నిలవడంతో ప్రతి జగన్ అభిమాని ఆనందంతో కాలరెగరేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆర్టికల్ షేర్ చేసి అభిమాని కాలరెగరేయండి.